ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామితో పూజలు చేయించుకున్న హీరోయిన్ డింపుల్ హయతి కీలక వ్యాఖ్యలు చేశారు. కేవలం పూజలతో ఫలితాలు రావని, కృషి, ఓపిక ఉంటేనే కెరీర్లో విజయం సాధిస్తారని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ప్రముఖ ఆస్ట్రాలజర్గా భారీ పాపులారిటీ సొంతం చేసుకున్నారు వేణుస్వామి. ఎప్పుడైతే సమంత నాగచైతన్య వివాహం చేసుకున్న తర్వాత విడిపోతారని ప్రకటించారో, ఆ సమయంలో సమంత నాగచైతన్య నిజంగానే విడిపోవడంతో ఈయన కామెంట్స్కి మరింత క్రేజ్ పెరిగింది. అలా ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చేశారు వేణుస్వామి. అంతేకాదు పలువురు సెలబ్రిటీల జాతకాలపై కామెంట్లు చేస్తూ భారీ పాపులారిటీ అందుకున్న ఈయన ఆ తర్వాత కాలంలో కొంతమంది హీరోలపై, రాజకీయ పార్టీలపై చేసిన వ్యాఖ్యలు బెడిసి కొట్టడంతో ఈయనను చాలామంది విమర్శించారు. అంతేకాదు పలు ప్రాంతాలలో ఈయనపై కేసు కూడా నమోదైన విషయానికి తెలిసిందే. అయితే ఇదంతా జరగకముందు వేణుస్వామి దగ్గర సామాన్యులతో పాటు పలు రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా పూజలు చేయించుకునేవారు. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్లు వృత్తిపరమైన వృద్ధి కోసం ప్రత్యేకంగా Raja Shyamala Yagam నిర్వహించిన విషయానికి తెలిసిందే. అలా డింపుల్ హయతి, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, ప్రగతి, రష్మిక మందన్న లాంటి సెలబ్రిటీలు వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. అలా గతంలో వేణుస్వామి దగ్గర పూజలు చేయించుకున్న డింపుల్ హయతి తాజాగా ఈ విషయంపై స్పందించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. డింపుల్ హయతి చాలాకాలం విరామం తీసుకుని ఇప్పుడు రవితేజతో భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమాలో నటిస్తోంది. ఇందులో ఆషిక రంగనాథ్ కూడా మరో హీరోయిన్గా నటిస్తోంది. నేను శైలజ సినిమా దర్శకుడు కిషోర్ కె తిరుమల ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఫ్యామిలీ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే పలు ప్రమోషన్స్ కార్యక్రమాలు చేపట్టిన డింపుల్ హయతి పలు ఇంటర్వ్యూలకు హాజరవుతూ తన వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలను పంచుకుంటూ వార్తల్లో నిలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వేణుస్వామి గురించి, ఆయనతో తాను జరిపించిన పూజల గురించి మాట్లాడుతూ, కేవలం పూజలు చేయించుకోవడం వల్ల స్టార్స్ అయిపోతారు అంటే నేను నమ్మను. తరచూ నేను గుడికి వెళ్తాను. పెద్దవాళ్లు చెప్పారని మాత్రమే పూజలు కూడా చేశాను. ఎవరో ఏదో అన్నంత మాత్రాన, పూజలు చేసినంత మాత్రాన ఇక్కడి కెరియర్ మారిపోవడం అనేది జరగదు. ఇండస్ట్రీలో కావాల్సింది కష్టం, కాసింత ఓపిక. నేను ఏంటి అనేది నా వాళ్లకు తెలుసు. దేనికైనా సరే సమయం రావాలి, అప్పుడే అన్ని బయటకు వస్తాయి అంటూ చెప్పుకొచ్చింది. మొత్తానికైతే డింపుల్ అయితే చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి దీనిపై వేణుస్వామి ఏదైనా స్పందిస్తారేమో చూడాలి. అయితే ఇది విన్న నెటిజన్స్ మాత్రం పూజా ఫలితం లభించలేదు, అందుకే డింపుల్ అయితే అలాంటి మాటలు మాట్లాడుతోంది అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. వేణుస్వామి పూజలపై డింపుల్ హయతి వ్యాఖ్యలు సినీ వర్గాల్లో ఆసక్తి రేపుతున్నాయి. కృషి, అంకితభావం విజయానికి మూలమని ఆమె చెప్పిన మాటలు యువతకు స్ఫూర్తినిస్తున్నాయి. ఈ చర్చలు భవిష్యత్తులో ఎలాంటి మలుపు తిరుగుతాయో చూడాలి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.